ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ నిరుద్యోగులకు అదిరిపోయేటువంటి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అటవీ శాఖలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగాలకు tenth class, intermediate, any degree pass అయినటువంటి ప్రతి అభ్యర్థి కూడా సో వీటికి అప్లై చేసుకునే విధంగా పోస్టులు అయితే విడుదలైతే చేశామని మనకు అఫీషియల్గా అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. వీటికి ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి ప్రతి క్యాండిడేట్ కూడా అప్లై చేసుకునే విధంగా అయితే మనకు పోస్టులు అనేది విడుదల చేశారు. వీటిలో ఉన్నటువంటి పోస్టులు చూసుకున్నట్లయితే మనకు గ్రూప్ సి అలాగే గ్రూప్ డికి సంబంధించినటువంటి పోస్టులు అయితే భర్తీ చేస్తున్న మనకి మనకు అఫీషియల్గా అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. వీటికి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నేను పెట్టిన ప్రతి నోటిఫికేషన్ కూడా వెంటనే మీరైతే చూడొచ్చు. నోటిఫికేషన్ అంతా కూడా మనకు క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. ఈ నోటిఫికేషన్లో మనకు Technical Assistant I T R S J S, Technical Assistant Engineering, Technical Assistant Audio Visual Technician and Field, Junior Stenographer, Assistant Grade three, Driver, Cook, Lab అటెండెంట్కి సంబంధించినటువంటి పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఈ పోస్టులన్నీ కూడా గ్రూప్ సి, గ్రూప్ డికి సంబంధించినటువంటి పోస్టులు అనేది మనకు అఫీషియల్గా అయితే రిలీజ్ చేస్తున్నామని మనకు నోటిఫికేషన్లో క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. వీటికి క్వాలిఫికేషన్ చూసుకున్నట్టే మనకు tenth class, intermediate, any degree అలాగే పోస్ట్ గ్రాడ్యుయేట్ అయినటువంటి అభ్యర్థులు కూడా ఎవరైనా కానీ వీటికి అయితే అప్లై అయితే చేసుకోవచ్చని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళు డెహ్రాడూన్లో మీరు అనేది వర్క్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. సో కొన్ని ఇయర్స్ తర్వాత ఆటోమేటిక్గా మీ లొకేషన్ కూడా అయితే వీళ్ళైతే చేంజ్ చేయడం అయితే జరుగుతుందని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. సో వీటికి ఏజ్ లిమిటెడ్ చూసుకున్నైతే మనకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి ప్రతి అభ్యర్థి కూడా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో సో వీళ్ళందరూ కూడా అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. గవర్నమెంట్ రూల్స్ ప్రకారంగా ఏజ్ రిలాక్సేషన్ కూడా అయితే వర్తిస్తాయని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారని మనకు క్లియర్గా అయితే మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో వీటికి లాస్ట్ డేట్ అప్లై చేసుకున్నైతే మనకు జనవరి ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు వరకు మీరు ఆన్లైన్లో అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. వీటికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అన్ని కూడా ఇవ్వడం అయితే జరిగింది. వీటికి అప్లై చేసుకోవాలనుకుంటే మీరు ఏడు వందల రూపాయలు అనేది అప్లికేషన్ ఫీజు అనేది మీరు చెల్లించవలసి అయితే ఉంటుంది. S C, S T, O B C and E W S candidates ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు కూడా అయితే సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. మిగతా ఏవైతే ఏజ్ రిలాక్సేషన్స్ ఏవైతే ఎవరైతే ఉంటారో సో వాళ్ళకి ఎక్స్ప్రెషన్ ఉంటుందని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేయడం అయితే జరిగింది. అలాగే పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో, అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఎటువంటి అప్లికేషన్ ఫీజు అయితే లేదు. వీటికి సంబంధించినటువంటి సిలబస్ కూడా మనకు ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. ఒకసారి నోటిఫికేషన్ కూడా క్లియర్గా చదివిన తర్వాత మీరు సబ్ సిలబస్ కూడా నోటిఫికేషన్ డౌన్లోడ్ అయితే చేసుకొని డైరెక్ట్గా మీరు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. వీటికి సంబంధించినటువంటి ఏ చిన్న డౌట్ ఉన్నా కానీ కింద కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా అయితే రిప్లై ఇస్తాను. ఆల్ the best friends అందరికీ కూడా.